కన్నప్ప సినిమా నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఇది మైథోలాజికల్ అండ్ డెవోషనల్ మిక్సింగ్. కన్నప్పగా అంటే శివుడి భక్తుడిగా మంచు మనోజ్ గారు అయితే నిజంగా అదరగొట్టేశారు. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లోగా నడిచినా కానీ సెకండ్ హాఫ్ లో అయితే మాత్రం చింపేశాడు. క్లైమాక్స్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు చాలా బాగుంది. ఇందులో ముఖ్యంగా ప్రభాస్ గారు రుద్ర సెయింట్ గా అంటే రుద్ర మునీశ్వరుడుగా చాలా బాగా చేశారు. అలాగే అక్షయ్ కుమార్ శివుడిగా, కాజల్ పార్వతిగా, మన మోహన్ బాబు గారు మహాదేవ్ మునిగా అందరు కూడా చాలా బాగా చేశారు. నేను ఫస్ట్ లో భయపడ్డాను, 200 కోట్లు భారీ బడ్జెట్ కదా, 200 కోట్లు భారీ బడ్జెట్ కదా ఇది. డైరెక్ట్ చూస్తే ఆయన కొత్త అయినా ముఖేష్ కుమార్ సింగ్ అని అనుకున్నాను. కానీ ఆయనకి అనుభవం ఉంది ఆల్రెడీగా డైరెక్ట్ గారికి. ఎందుకంటే ఆయన రామాయణం, మహాభారతం లాంటి సీరియల్ చూశారు హిందీలో.
Hi friends, I'm Prabhas fan. కాకపోతే ఈ రోజు కన్నప్ప ఫ్యాన్. కన్నప్ప అంటే ఎవరో తెలుసా? ఒక గిరిజనుడు కండ్లతోటి చూస్తున్న పరమశివుడు. అర్థమైందే? పరమశివునికి ఆయన కంటిని దానం చేసిండు అంటే ఒకసారి ఆలోచన చేయాలి. దేవుడు లేడు లేడు అని చాలా మంది అంటారు. అలాంటి వాళ్లకు ఈ సినిమా చెంపపెట్టు లాంటిది. ఒకరు చెప్తున్నా, ప్రభాస్ అన్న కోసమే ఈ మూవీ చూసిన, కానీ తర్వాత విష్ణు అన్న యాక్టింగ్ చూసి నేను ఫ్యాన్ అయిపోయినా. ప్రభాస్ అన్న ఒక డైలాగ్ చెప్తాడు, ఏంది తెలుసా? ఈ పెద్దోళ్ళందరికీ నేనే పెద్ద అంటే ఇండియన్ బాక్స్ ఆఫీస్ కే కాదు, ప్రపంచంలో ఉన్న ఎన్ని థియేటర్లు ఉన్నాయో అన్ని థియేటర్లకు కాదు, అన్ని ఇండస్ట్రీలకు మొత్తం నేనే పెద్ద అని చెప్పేసి చెప్తున్నాడు చూడు. అది నాకు చాలా గర్వంగా ఉంది. ఇంకొకటి, మోహన్ బాబు గారు నీతికి నిజాయితీకి మారు పేరు ఆయన. ఇంకోటి మంచు విష్ణు అన్న, వాళ్ళు కల్మషమేరు కానీ వాళ్ళు ఏంటంటే ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడే తత్వం. అలాంటి వాళ్ళని కొంతమంది ఏం చేస్తున్నారంటే తొక్కి పడేయాలని అవి ఇవి చేస్తున్నారు కదా. ఈ సినిమా కన్నప్ప చూడుర్రి, చూసి ఒక్కసారి తొక్కాలనుకున్నారా చూడుర్రి. సనాతన ధర్మం అంటే ఏంటో కన్నప్ప చూడుర్రా బాయ్ తెలుస్తుంది. ధర్మం గురించి చెప్పడం కాదు, మూవీ చూడండి. ప్రభాస్ అన్నని చూసి చెప్తున్నా, ఈ మూవీకి వచ్చే ప్రతి రూపాయి మా ప్రభాస్ అన్ననే చెప్తున్నా. బరాబర్ ప్రభాస్ అన్న ఉన్నందుకే ఈ cinema hit and bumper hit. 1000 కోట్లు కొడుతుందా లేదా అనేది నాకు తెలియదు. ఈ రోజు ఓపెనింగ్ 200 కోట్లు పక్కా కొడుతుంది అని రాసి పెట్టుకోండి. నేను చెప్తున్నా. ఏమన్నా కూడా 1,00,000 కోట్లు అవన్నీ ఒక మూవీకి 1,00,000 కోట్లు ఏడ రాలే.
బ్రో మంచు విష్ణు అన్న అసలు బ్రో దండం బ్రో. మంచు విష్ణు అన్నకి సినిమా లోపలికి వెళ్ళినప్పుడు ఏదో అనుకుని వచ్చాం బ్రో. వెనుకొచ్చేటప్పుడు సినిమా ఫ్యాన్ అయిపోయారు బ్రో. మంచు విష్ణు అన్న ఈ సినిమాతో ఎక్కడికో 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 వెళ్ళిపోతాడు బ్రో. 200 కోట్లు వినేశారు బ్రో, 1000 కోట్లు రావాలి బ్రో. దయచేసి సినిమా సపోర్ట్ చేయండి, ట్రోల్ చేయద్దు. ఎవరు బ్రో అంది సినిమా ట్రోల్ అని చెప్పి ఫస్ట్ నుంచి ట్రోల్ చేస్తానే ఉన్నారు, ట్రోల్ చేస్తానే ఉన్నారు బ్రో. సినిమా చూస్తానే కదా బ్రో తెలిసేది. అన్న యాక్టింగ్ చేంజ్ చేశాడు బ్రో, చచ్చిపోయాను బ్రో. ఫస్ట్ హాఫ్ లో అన్ని అవి బ్రో సెకండ్ హాఫ్ లో అన్న నీ దయని శివయ్య అంటారు బ్రో. అసలు మైండ్ బ్లోయింగ్ బ్రో. లాస్ట్ లో కన్ను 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 తీసి పెడతారు బ్రో స్వామికి. అసలు సీన్ లో బ్రో విఎఫ్ఎక్స్ సూపర్ బ్రో. ఇన్ని సంవత్సరాలు ఇన్ని బాధపడినందుకు cinema super duper hit. Prabhas అన్న 30 నిమిషాలు ఉంటారు బ్రో. ఒకటి డైలాగ్ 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 ఓ డైలాగ్ అంటారు బ్రో. అది అది డైలాగ్ తల ఉండాలే పిచ్చి పిచ్చిగా మాట్లాడతారు మధ్యలో అంటారు బ్రో. సూపర్ బ్రో అసలు సినిమా. ప్రభాస్ అన్న సినిమా కోసం ఏమేం చేస్తాడు బ్రో, ఫ్రీగా చేశాడు. అది అన్న స్థాయి బ్రో.
ఫస్ట్ డే కలెక్షన్ చెప్పండి
కలెక్షన్లు అవి తెలియదు బ్రో. 150 రూపాయలు పెట్టిపోయాను. అక్కడ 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 వెళ్ళాను, ఇక్కడ review చెప్తాను బ్రో. అక్కడ వెళ్ళా శ్రీరాములు థియేటర్ దగ్గర ఇలా ఇక్కడ review చెప్తాను bro. Super bro, super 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 bro. ఏం చెప్పమంటావు బ్రో, చెప్పు బ్రో, ఏం చెప్పమంటావు బ్రో? రొమాన్స్ ఫస్ట్ హాఫ్ లో ఉంటది బ్రో. అసలు నీళ్ళలో అది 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 1976 లో వచ్చింది బ్రో. ఒకటి భక్త కన్నప్ప కృష్ణంగా తీశారు. ఇది సెకండ్ వర్షన్ సినిమా. అసలు అప్డేట్ వర్షన్ సినిమా అన్నట్లు అనమాట. మంచు అన్న, మంచన్న ఎక్కడున్నావన్నా, ఒక్కసారన్నా అన్నా దయచేసి అన్నా ఒక్కసారి కల్పించాడన్నా మీరు అన్నా. సూపర్ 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 సినిమా సూపర్ అన్నా.
నాకు జస్ట్ ప్రభాస్ కోసం వచ్చారు అందరూ.
ఎందుకు అంటారు ఈ జనరేషన్ పిల్లలకి హిస్టారికల్ ఫిలిమ్స్ నచ్చవా, అర్థం కావా?
ఫస్ట్ ఆయన తీసి వేరే పెడితే బాగుంటది.
బాగుంది. ప్రభాస్ రోల్ ఒకటే ఉంది, బాగుంది. ఒక లెవెల్ లో తీసుకెళ్ళిపోయాడు సినిమా, ఎక్స్ట్రాడినరీ. ఇక సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్. మనం ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు సినిమాని. ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే సినిమా మనం చూడవసరం లేదు, చాలా గొప్పగా ఆకట్టుకుంది. ప్రభాస్ వచ్చినప్పుడు, మోహన్ బాబు గారు వచ్చినప్పుడు మాత్రం బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చి పడేసాడు. సినిమా చాలా బాగుంది. అంటే నేను ఒక సినిమా అభిమానిగా చెప్తున్నాను, సినిమా నాకు బాగా నచ్చింది. ఇది మంచి ఫ్యామిలీ మీద. అలాగే అన్నా మూవీ యావరేజ్ కాదన్న, రియల్ గా చూపించాడు. ఉన్నది అంటే ఒక భక్త కన్నప్ప శివుడి మీద పెట్టుకున్న ప్రేమ ఎలా పూజించాడు, ఫస్ట్ నాస్తికుడు ఉన్నప్పుడు తర్వాత ఎలా పూజించాడు అనేది సినిమా. కానీ లాస్ట్ క్లైమాక్స్ చూస్తే నాకే కళ్ళ నీళ్ళు వచ్చాయి. అంటే మనకు పూర్వం తెలియదు, కానీ ఎలా చూపించాడు అనేది మాత్రం ఉంది. సినిమా అయితే చించి పడిగాడు, వేరే లెవెల్. Thank you. Romance కోసం, ఎందుకంటే సినిమా ఒక వర్గానికి ఒక తెగకి సంబంధించినప్పుడు చూపించాడు తప్ప భక్తులు పడినప్పుడు అదేం చూపించలేదు. ఓవరాల్ గా రెండు మ్యాచ్ అయ్యాడు సినిమాకి. చాలా బాగుంది సినిమా, ప్రతి ఒక్కరు చూడండి. అవుట్ ఆఫ్ రేటింగ్ 2.75 వరకు ఇవ్వచ్చు. Thank you.
ఉంటాయి కదా కార్టూన్ సినిమాలు మనం చేసినంత గ్రాండియర్ గా కూడా లేవు. బట్ మూవీ పరంగా చూసుకుంటే కన్నప్ప మూవీ ఒకటి చెప్తున్నాను, గ్రాఫిక్స్ ఎడిటింగ్ సరిగ్గా తీసుంటే నాకు కొద్ది గొప్ప నచ్చుతుంది అనమాట. ఓవరాల్ గా చూసుకుంటే ఫస్ట్ హాఫ్ అంతా నాకు కంగో మూవీ చూసినట్టు అనిపించింది, యాక్చువల్లీ కంగో మూవీ చూసినట్టు అనిపించింది. ఆ స్కిల్స్ కానీ ఆ యుద్ధ భూమి అంతే అన్ని అక్కడే ఆ న్యూజిలాండ్ పార్క్ లో పడైనట్టు అందరినీ పట్టుకెళ్ళి అందులోనే కొట్టుకుని చచ్చేవారు, అందులోనే ఎమోషన్స్. ఏదైనా ఆ రొమాన్స్ వరకు ఏదో పెట్టేది అన్న. మన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా అంటే చాలా బాగుంది. నిజంగా ఒక్క బ్యాక్గ్రౌండ్ స్కోర్ కు సాంగ్స్ 100 కోట్లు ఇచ్చేచ్చు, ఇర్రకొట్టాడు. ప్రభాస్ ఎంట్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. బట్ రుద్ర సాంగ్ అని తీస్తారన్న, ఆ సాంగ్ ఏంటంటే ఇంకా బాగుండు. బట్ ప్రభాస్ వచ్చిన కాడి నుంచి 40 నిమిషాలు వేరే లెవెల్ అనిపించింది. సో ఓవరాల్ గా సినిమా వరకు చూసుకుంటే యావరేజ్ అన్న. మైనస్ పాయింట్స్ అన్ని మైనస్ పాయింట్లు అంటే అన్న ఒక్కటే ప్లస్ ప్రభాస్ అలా ఆశ్చర్యం నిమిషాలు.
అన్ని మైనస్ పాయింట్స్.
మైనస్ అంతా విజువల్ ఎఫెక్ట్స్ ఎడిటింగ్ రాసుకున్న స్క్రీన్ ప్లే ఆడి కోసం రాసుకున్నాడు, ఆడి చేసిన సినిమా. ఆ డైరెక్టర్ ఆడి పేరు కాకుండా మంచు విష్ణు స్క్రీన్ ప్లే రాసుకుని సరిపోతున్నారు. ఏ సినిమాలు చేస్తారా ఇంక మారా మీరు? ప్రభాస్ గారి కోసమే వస్తారు సినిమా, ప్రభాస్ కోసమే వస్తారు సినిమా. Thank you.
రెండే రెండు ముక్కలు. Heroine entry super, very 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 super, extraordinary. Heroine కనిపిస్తుంది భయ్య. మంచు విష్ణుకి ఒక చిన్న చెరువుల నుంచి స్నానం చేసుకుంటూ వస్తుంది. ఏం బికినీ షాట్ లో వస్తుంది భయ్య. ఆ సీన్ లో చూసి విష్ణు పడిపోతాడు. Super super super. Story ఏముంది భయ్య? స్టోరీ లాగే ఉంది.
Story ఏముంది భయ్యా?
Story only God movie, only God movie.
story ఏముంది అన్నాడా?
Story ఎవ్వరు చూడరు.
భయ్యా దేవుడు మూవీ అని చెప్పేసి మోసం చేస్తారు భయ్యా నిజంగా ఇదైతే.
Prabhas next level. Prabhas acting very super. Prabhas
ఆ బ్రో మూవీ అయితే ఏం బాలే భయ్యా, ఒక ప్రభాస్ కాపాడాడు.
జీవించేశాడు భయ్యా.
నిజంగా చెప్తున్నా కదా, అస్సలు ఎంత రోత అంటే నిజంగా హైప్ చేద్దాం అనుకున్నాడు, బాహుబలి రేంజ్ లోకి వెళ్దాం అనుకున్నాడు, కానీ బాహుబలి రేంజ్ లోకి వెళ్ళలేకపోయాడు మనోడు. ప్రమోషన్స్ ఎంత ప్రమోషన్ చేస్తే ఏంటి భయ్యా, ఏం ప్రయోజనం ఏం లేదు దానికి. ఒక్క మాటలో చెప్పాలంటే టేకింగ్ అంతా ఒక సీన్ ఉంటది భయ్యా, పిల్లలందరూ కూర్చొని ఉంటారు, కూర్చొని ఉంటే కన్నా ఏది చిత్తాడు గురించి చెప్పు అనగానే మొత్తం హైప్ లేపుతారు. ఎందుకు లేపుతారు హైప్? నేను ఏదో పొడి చేస్తా ఏదో చేసేస్తా అన్నాడు పొడిస్తారు. అక్కడ ఏముండ అంత డొల్లా గ్రాఫిక్స్ భయ్యా. ఏ నాకు తెలిసి వాళ్ళు ఎవరైతే గ్రాఫిక్ ఉంటారో అమీర్పేటలో నేర్చుకుని ఉంటాడు భయ్యా, పక్క గ్రాఫిక్ మాత్రం అమీర్పేటలో నేర్చుకుని ఉంటాడు. ఇదైతే చెప్పగలుగుతాను. Let them know bro, let them bro, let them know. నేను చెప్పిన ఆ బ్యాక్గ్రౌండ్ వేరే లెవెల్, మొత్తం ఓవర్ యాక్షన్ ఉంది భయ్యా మొత్తం. భయ్యా ఓవరాల్ సినిమా అయితే నేనైతే ఇచ్చేది 1 ఇస్తా భయ్యా, 1 ఇస్తా నేను అంతే. 10 కి బ్రో పక్కా. ఆ బ్రో విష్ణు లేదు బ్రో, అసలు యాక్టింగ్ ఏడుంది భయ్యా.
విష్ణు వన్ మ్యాన్ చేసిండు మొత్తం. అన్న నేను ప్రభాస్ కోసం వచ్చినా కానీ విష్ణు కూడా చాలా బాగా చేసిండు. బయట ఫేక్ న్యూస్ అన్ని పట్టించుకోకండి. నేను సినిమా అయితే డేంజర్ ఉంది అసలు, ఒక్కసారి చూడండి.
అన్నా ప్రభాస్ ఎంట్రీ మాత్రం వేరే లెవెల్ అన్న. యాక్చువల్లీ నేను ఏమనుకున్నా అంటే రుద్ర ఎవరు అనుకున్నా అంటే కాలభైరవుడు అనుకున్నాను, కానీ కాలభైరవుడు అనుకున్న రుద్రాని, కానీ కాదు, వేరే లెవెల్ ఇచ్చిండు ప్రభాస్ అయితే. ఆయనది మాత్రం ఆయన వల్లనే ఈ క్రేజ్ అంతా, ఇక్కడ జనాలంతా ఆయన వల్లనే వచ్చింది.